Welcome to Sumadhuram Kaburlu. అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. నిన్న మకర సంక్రమణం రోజు రథాన్ని ఇంట్లోకి లాగటం చూపించాను కదా, వేయటం. ఈరోజు ఏమిటంటే రథాన్ని బయటికి లాగటం వేయాలన్నమాట ముగ్గు. అందుకోసం ఇది నిన్న వేసినటువంటి రథము లోపలికి మకర సంక్రమణ రోజు ఉత్తరాయణ పుణ్యకాలంలో లోపలికి వచ్చేలాగా వేసాం, స్వామి లోపలికి వస్తున్నట్టుగా. ఈరోజు ఏమిటంటే ఈరోజు కనుమ పండగ రోజు రథము బయటికి లాగుతున్నట్టుగా వేస్తామన్నమాట. అది ఈ కనుమ పండుగ రోజు వేసేటటువంటి ముగ్గు. ఇదిగో ఇలాగా బయటికి లాగుతున్నాం చూడండి, చక్రాలు ఎలా ఉండి రోడ్డు మీదకి వెయ్యాలి. తీగ వేస్తే ఆ పక్క ఇంటి వాళ్ళు కూడా దానికి కలిపేస్తారు అనమాట, బయటికి పంపిస్తారనమాట. ఇది ఈరోజు. అందరికీ ఇప్పటివరకు చూసినందుకు thank you so much అండి.